జరిగిపోయిన కాలం, వృధా అయిన జలం ఎప్పటికీ తిరిగి రావు. కళ్ళకు గంతలు తీయండి, ఇంకుడు గుంతలు తవ్వండి. నేను అనే అహం, అతను అనే ఈర్ష్య, నాది అనే అత్యాశ మనిషిని ప్రశాంతంగా బతకనివ్వవు. మంచివాళ్ళు ఎప్పుడూ ఇంకొకరిని చెడ్డవాళ్ళు అని చెప్పరు. చెడ్డవాళ్ళు ఎప్పటికీ ఇతరుల మంచిని గుర్తించరు. నువ్వు వాడిలా, వాడు నీలా ఉండాలనుకోవడం వింత. నువ్వు నీలా ఉంటే ఉండదు ఏ చింత. యంత్రాలు మనిషిలా ఆలోచిస్తే పర్వాలేదు, కానీ మనిషి యంత్రంలా ఆలోచిస్తే చాలా ప్రమాదం. గుర్తుపెట్టుకోండి మిత్రమా. అది కావాలి, ఇది కావాలి అని మనం భగవంతుడిని కోరుకునేది మన సంతృప్తి కోసమే. మనం దేనికి అర్హులము, మనకు ఏది ఇవ్వాలో భగవంతుడికి ముందే తెలుసు. మాట్లాడడానికి డబ్బులు చెల్లించేటప్పుడైనా అప్పుడప్పుడైనా పలకరింపులు ఉండేవి. ఇప్పుడు అన్లిమిటెడ్ ఫ్రీ కాల్స్ అయినా మాటలే కరువయ్యాయి. మంచి కూడా నీళ్ల వంటిదే. దాహంతో ఉన్నవారికి ఇస్తే ప్రాణం నిలబెట్టుకుంటారు. అవసరం లేని వారికి ఇస్తే చేతులు కడుక్కుంటారు. ఆలోచించండి మిత్రమా. బాధలు భరించే వారికి తెలుస్తుంది వాటి బరువెంతో, చూసేవారికి కాదు. నిజాలు చెప్పడానికి కాదు, నిజాన్ని ఒప్పుకోవడానికి కూడా ఎంతో ధైర్యం కావాలి. ఆకలితో ఆలయం బయట కొందరు, ఆశలతో ఆలయం లోపల కొందరు. అందరం ముష్టి వాళ్ళమే, లోపల బయట. సంతోషకరమైన జీవితం అందరికీ ఉండదు, కానీ ఎప్పుడూ మంచిగా ఆలోచించే వాళ్ళకు ఆ లోటు తెలియదు. గెలిస్తే నీ బలమేంటో నీ ఆత్మీయులకు తెలుస్తుంది. ఓడితే నీ వాళ్ళు ఎవరో నీకు తెలుస్తుంది. గూడుకి పంజరానికి తేడా తెలిసిన వాళ్ళు మాత్రమే జీవితాన్ని సొంతంగా నిర్మించుకోవడానికి ఎంతైనా కష్టపడతారు. ఒంటిపై ఎన్ని ఆభరణాలు ఉన్నా పెదవులపై చిరునవ్వు లేకపోతే అవన్నీ వ్యర్థమే. ఈ ప్రపంచంలో రెండే రెండు బలమైన శక్తులు, ఒకటి యువశక్తి, మరొకటి ఆడదాని.